Hello everyone, మనం ఇంతకుముందు వీడియోలో స్విచ్ ఫంక్షన్ యూజ్ చేసి ఈ రిజల్ట్స్ అనేది తీసుకొని వచ్చినాం. ఇప్పుడు మనము ఈ స్విచ్ ఫంక్షన్ని LAMBDA ఫంక్షన్ కింద కన్వర్ట్ చేద్దాం. ఓకే, ఎలా కన్వర్ట్ చేద్దాం? Lambda function. So lambda ఫంక్షన్లో మనకు ఫస్ట్ ఏమని ఇవ్వాలి? పారామీటర్ ఇవన్నీ ఇవ్వాలి కదా. సో నేను అంతా కూడా కాపీ చేస్తా. Okay, and next lambda. Okay, so lambda X తీసుకుంటున్నా అండ్ ఇదంతా కూడా నేను పేస్ట్ చేస్తున్నా. Okay, bracket close. ఇది ఎక్స్, ఇది కూడా సేమ్ అంతే. ఎక్కడెక్కడైతే ఏ ఫైవ్ ఉన్నాయో వీటన్నిటి కూడా ఎక్స్ కింద కన్వర్ట్ చేసేయండి. ఓకే, సో ఈ ఫంక్షన్ మనం ఎవ్వరికి కూడా చూపించట్లేదు, ఈ ఫంక్షన్ ఎవ్వరికి చూపించట్లేదు. మనం జస్ట్ మనం ఇన్బిల్ట్గా ప్రిపేర్ చేసాం. ఇన్బిల్ట్గా ప్రిపేర్ చేసి కాపీ చేసి ఫార్ములాస్లోకి వెళ్ళి నేమ్ మేనేజర్లో ఒక ఫంక్షన్ అనేది తీసుకొని వస్తాం. అదేంటి? ఓకే, అదేంటి? So age classification, age age classification అనేది మనం తీసుకొని వస్తున్నాం. This results age classification by using age. Okay, so refers to దగ్గర మనము ఇప్పుడు కాపీ చేసుకుంది పేస్ట్ చేసేసి ఓకే చేసినాం అండ్ క్లోజ్ చేసినాం. ఇప్పుడు మనము LAMBDA ఫంక్షన్లో ఏమి ఇచ్చినాం? ఏజ్ క్లాసిఫికేషన్ ఇచ్చినాం. ఎక్స్ ఏది మనది? ఈ వాల్యూ వచ్చిందా? ఓకే, ట్రాక్ చేసేద్దామా? ఓకే, మనం ట్రూ ఫాల్స్ పెడదామా అంటే వ్యాలిడేషన్ కోసము? కరెక్ట్. ఓకే, అన్నీ కూడా మనకు కరెక్ట్గా వచ్చినాయి. మనం ఏం యూజ్ ఏం యూజ్ చేస్తాం ఇక్కడ? ఏజ్ క్లాసిఫికేషన్ అనేది ఫంక్షన్ యూజ్ చేసాము. ఏజ్ క్లాసిఫికేషన్ ఫంక్షన్ యూజ్ చేసిన తర్వాత ఏమైంది ఇక్కడ? కరెక్ట్, ఏమైంది? మనకి రిజల్ట్ అనేది యాక్యురేట్గా వచ్చింది. బట్ ఇందులో ఏ ఫంక్షన్ ఉందో తెలియదు అనమాట ఎవరికి. సో ఇట్లా మనము షార్ట్కట్గా ఈ నేమ్ మేనేజర్లో కనుక మనము ఈ LAMBDA ఫంక్షన్ కనుక ఇన్సర్ట్ చేసుకుంటే దీన్ని మల్టిపుల్ టైమ్స్ ఇదే షీట్లో యూజ్ చేసుకోవడానికి వర్క్ అవుతుంది. Okay, so that's all for this video. Have a good day.